మన అందరి దగ్గర బట్టల సోప్ అయితే అవైలబుల్ ఉంటుంది కదా. సో ఇలాంటి బట్టల సోప్ని అయితే ఒకటి తీసుకొని ఇలాగా కొంచెంగా కట్ చేసేసుకోవాలి. లేదంటే మీ దగ్గర అరిగిపోయిన బట్టల సోప్ ముక్కలు ఉన్నా కూడా వాటినైనా ఇలాగా గ్రేట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఈ బట్టల సోపు అలాగే దీంట్లో బేకింగ్ సోడా వేసాను. ఈ రెండింటిని కలిపి ఇలాగా ఒక పాతది ఏదైనా సాక్స్ ఉంటే దాంట్లో వేసేసుకొని మీరైతే ఫ్లష్ ట్యాంక్లో పెట్టుకున్నారు అంటే మీకు ఫ్లష్ ట్యాంక్లో నుంచి ప్రతిసారి సోపు వాటర్ వస్తూ ఉంటుంది కాబట్టి టాయిలెట్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా ఎప్పుడైనా పిన్నిస్తో ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి చేసి చూడండి. మనందరి ఇళ్ళలో అయితే మిరియాలు అవైలబుల్ ఉంటాయి కదా. సో ఇలాగ ఒక పెద్ద సైజులో ఉన్న మిరియంని తీసుకొని పిన్నిస్కి అయితే ఇలాగ గుచ్చేసేయండి. తర్వాత మన స్టవ్ ఆన్ చేసుకొని ఇలాగ దీన్ని అయితే కాల్చండి. మీ దగ్గర బొగ్గులు ఉంటే బొగ్గుల మీద కాల్చుకున్నా పర్వాలేదు. ఇలా కొద్దిగా ఒక సెకండ్ అలా కాలిస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మీరైతే ఇలాగ పక్కన పెట్టేసి దీని స్మెల్ని, ఈ పొగని పీల్చుకొని మీకు దగ్గు జలుబు చాలా తొందరగా రిలీఫ్ వచ్చేస్తుంది. తిని పడేసే ఆరెంజ్ తొక్కల్ని ఎప్పుడైనా ఉడికించి చూసారా? ఉడికించకపోతే ఇప్పుడు ఉడికించి చూడండి, మీకైతే బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. ఇలాగ ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని ఆరెంజ్ తొక్కల్ని కొద్దిసేపు ఉడికించారంటే చాలా మెత్తగా అయిపోతాయి. తర్వాత మంచిగా ఫైన్గా మిక్సీ వేసేసుకొని మీకైతే ఇక్కడ రెండు రకాలుగా చూపిస్తాను చూడండి. గిన్నెలోకి అయితే కొంచెం పేస్ట్ని తీసుకొని దాంట్లో పాలు కొంచెము బియ్యం పిండి వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇది ఫేస్ ప్యాక్గా అప్లై చేసుకున్నారనంటే మీ స్కిన్ అయితే మీరే నమ్మలేరు, అంత షైనీగా అంత గ్లోయింగ్ వచ్చేస్తుంది. చాలా సూపర్గా వర్కౌట్ అవుతుంది. ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ చూస్తారు మీరే. తర్వాత వచ్చేసి దీన్ని అయితే మనము ఇలాగా మిక్సీ వేసుకున్న దాన్ని ఒక క్లాత్ తీసుకొని మంచిగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలాగా లిక్విడ్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ దీన్ని ఒక బాటిల్లోకి తీసుకొని స్టోర్ చేసుకొని తర్వాత దాంట్లోకి విటమిన్ ఈ క్యాప్సూల్ అలాగే కొంచెం గ్లిజరిన్ వేసేసుకొని మిక్స్ చేసుకొని తర్వాత మీరు రోజు నైట్ పడుకునే ముందు అప్లై చేసుకున్నారంటే మనకి విటమిన్ సి సీరం బయట కొనాల్సిన పనే లేదు, ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మంచి స్మెల్ ఉంటుంది, చాలా రోజులు స్టోర్ ఉంటుంది, అస్సలు పాడవదు. ఒకసారి ట్రై చేసి చూడండి, కంప్లీట్ రిజల్ట్స్ ఉంటాయి. పిల్లలకి బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ చాలామంది ఇలాగా కలుపుతూ ఉంటారు కదా. సో కలిపేటప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ ఇలాగా పౌడర్ వేసేసి డైరెక్ట్ వేడి పాలు పోసేయడమా, లేదంటే పాలు పోసేసి దాని మీద పౌడర్ వేసి కలపడమా చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలాగా బూస్ట్ పౌడర్ వేసాక దాంతోపాటు కొంచెం చక్కెర వేసి రెండు మిక్స్ చేసిన తర్వాత మీరు పాలు పోసారంటే అసలు గడ్డలు ఉండలు అనేవి కనపడకుండా నీట్గా కలిసిపోతాయి అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది అలా కలిసినప్పుడు. ఇంకొకటి ఏంటంటే ప్యాకెట్లలో యూజ్ చేసే వాళ్ళైతే సగం పౌడర్ వేసేసి ఇంకో సగం పౌడర్ ప్యాకెట్తో అలాగే పెడతారు, అది గడ్డగట్టేస్తూ ఉంటుంది. అలా గడ్డగట్టకుండా ఉండాలంటే ఆ ప్యాకెట్లో కొంచెం షుగర్ వేసేసి రెండు మిక్స్ చేసి తర్వాత గట్టిగా గోరుతో ఇలాగా లైన్ ఫామ్ అయ్యేలాగా ఇలా అన్నారు అంటే దాంట్లో గాలి వెళ్లకుండా ఉండి పౌడర్ అనేది ఎప్పటికీ ఎన్ని రోజుల తర్వాత వాడినా కూడా గడ్డ కట్టకుండా ఉంటుంది. ఎటువంటి డైట్ ఫాలో అవ్వకుండా ఈజీగా బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవడం, అలాగే గ్యాస్ట్రిక్ యాసిడిటీ సమస్యలన్నీ కూడా తగ్గాలంటే ఈ ఒక్క చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఇలాగ రెండు వెల్లుల్లి రెబ్బలను అయితే తీసుకొని కాల్చుకొని దాన్ని రోజు పరిగడుపున నమిలేసి ఒక గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ తాగేశారంటే ఇలాగ రెగ్యులర్గా చేయడం వల్ల మీ బెల్లీ ఫ్యాట్ అంతా కూడా కరిగిపోతుంది, పొట్టలో ఉన్న కొవ్వంతా కూడా కరుగుతుంది. ఎందుకంటే వెల్లుల్లికి హీట్ రిలీజ్ చేసే శక్తి ఉంటుంది కాబట్టి చాలా బర్న్ ఫ్యాట్ అవుతుంది అనమాట.
ఇంత ఈజీగా ఇంత సింపుల్గా ఇత్తడి రాగి వస్తువులను అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు అని తెలిస్తే కనుక మీరైతే ఖచ్చితంగా షాక్ అవుతారు. దీనికోసం మనం వాడే ఐటమ్స్ అన్నీ కూడా మన ఇంట్లో ఉండేటివి అనమాట. న్యాచురల్ ఐటమ్సే, ఎటువంటి కెమికల్స్తో పని లేకుండా మనమైతే సింపుల్గా దీన్ని తయారు చేసుకొని ఈజీగా వాడొచ్చు. మనకి చేతులు పాడవకుండా, చేతులకి ఎటువంటి హామ్ జరగకుండా మనమైతే జస్ట్ సింపుల్గా స్క్రబ్బర్తో కూడా అవసరమే లేదు. మనం ఒక బ్రష్ తీసుకొని ఇలా అప్లై చేస్తే సరిపోద్ది అనమాట. దీనికోసం నేను ఇక్కడ బౌల్లోకి అయితే శనగపిండి, పెరుగుని, నిమ్మకాయని, ఉప్పుని, అలాగే కొంచెం వెనిగర్ని యాడ్ చేశాను. ఇక్కడ పసుపు అనేది ఆప్షనల్ అనమాట, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. దీన్ని ఇలా అప్లై చేసి వాష్ చేసుకుంటే సరిపోతుంది. మనకైతే దీపాలు, ఇలా రాగి వస్తువులు, ఇత్తడి వస్తువులు చాలా సింపుల్గా ఈజీగా జస్ట్ మినిట్స్లో మనము పని కంప్లీట్ చేసేసుకోవచ్చు అనమాట. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఇలాగా ఒక ఆనియన్ అయితే తీసుకొని స్లైసెస్ లాగా కట్ చేసేయండి. పైన లేయర్ అంతా తీసేసి మనకి పీసెస్ కావాలన్నమాట. పొడవుగా ఇలాగ వెడల్పుగా ఉండేలాగా చూసుకున్నారంటే బాగా వర్కౌట్ అవుతుంది. ఇలాగ స్లైసెస్ కట్ చేసిన వాటిని ఏంటంటే పిల్లలకి ఈ సీజన్లో ఎక్కువగా జలుబు అవుతూ ఉంటుంది. అది చిన్న పిల్లలైనా పర్వాలేదు, అంటే మంత్స్ బేబీ అయినా, చిన్నపిల్లలు టూ త్రీ ఇయర్స్ ఉండే పిల్లలైనా జలుబు ఎక్కువ ఎక్కువగా అవుతూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళు పడుకున్నాక నైట్ ఇలాగ సాక్స్లో ఆనియన్ పెట్టి మీరు పెట్టారంటే కనుక ఆనియన్ అనేది హీట్ రిలీజ్ చేస్తుంది అనమాట. ఆ హీట్కి వాళ్ళకి తొందరగా జలుబు తగ్గు అయింది. ఒకసారి ట్రై చేసి చూడండి.
వాడేసిన నిమ్మ తొక్కలు ఉంటాయి కదా, వీటిని పడేయకుండా మళ్ళీ మంచిగా రీయూజ్ చేసుకోండి. దీనిపైన కొంచెం డెటాల్ వేయండి. మీ దగ్గర ఎన్ని నిమ్మ తొక్కలు ఉంటే అన్ని పెట్టుకోవచ్చు. డెటాల్ వేయడం వల్ల ఇవి అక్కడో పీస్ అక్కడో పీస్ కిచెన్లో పెట్టారని అంటే బల్లులు అయితే అస్సలు రావన్నమాట డెటాల్ స్మెల్కి. అంతేకాకుండా బొద్దింకలు తిరిగే ప్లేసెస్లో ఉంటాయి కదా, సో వాటిలో కూడా పెట్టేసుకోండి. బల్లులు బొద్దింకలకి అయితే బెస్ట్ ఐడియా అనమాట, బాగా వర్కౌట్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you.
మనం అప్పుడప్పుడు యూజ్ చేసుకునే వాటర్ బాటిల్స్ కానీ లేదంటే టీ ఫ్లాస్క్లు ఉంటాయి కదా, ఇవైనా కూడా మనము పక్కన పెట్టేసి ఉంటా ఉంటాము. ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు వాడుకుంటూ ఉంటాము. పక్కన పెట్టేప్పుడు కడిగి పెట్టినా కూడా మళ్ళీ ఓపెన్ చేస్తే గలీజ్ వాసన వస్తూ ఉంటుంది. అలా వాసన రాకుండా ఉండాలంటే కనుక ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. జాజికాయ అనమాట ఇప్పుడు నేను చూపిస్తున్నది. ఇలాగా జాజికాయని తీసుకొని బాటిల్లో వేసి పెట్టేసేయండి. మీకు ఎన్ని రోజుల తర్వాత తీసినా కూడా అది మంచిగా ఫ్రెష్ స్మెల్ ఉంటుంది, పాడు కాకుండా. లేదంటే లవంగాలు అవైలబుల్ ఉన్నా లవంగాలైనా వేసేసుకోండి, మంచి స్మెల్తో ఉంటాయన్నమాట. ఈ మధ్య కాలంలో ఏం ఆర్డర్స్ పెట్టుకున్నా కూడా ఇలాంటి బ్యాగ్సే వస్తూ ఉన్నాయి కదా. సో ఇలాంటివి అయితే మన ఇంట్లో మనం చెత్త వేసుకొని పడేస్తూ ఉంటాము. కాకపోతే వీటితో చాలా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. చాలామంది రెగ్యులర్గా కూరగాయలు తెచ్చుకొని అన్నీ కూడా కింద డబ్బాలో వేస్తూ ఉంటారు. కవర్లలో దేని దానికి సపరేట్ పెట్టుకున్న మొత్తం ఒకే దాంట్లో వేసి పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ బ్యాగ్ని పెట్టుకున్నారని అంటే కింద ఏదైనా వాటర్ ఫామ్ అయినా కూడా కూరగాయలు పాడవకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి. నెక్స్ట్ ఇంకా మనము ఇలాంటివి ఏవైనా ఎర్రగడ్డలు లాంటివి ఎక్కువ తెచ్చుకున్నప్పుడు కూడా దీంట్లో వేసి పెట్టుకొని హోల్స్ పెట్టుకున్నామంటే పాడు కాకుండా ఉంటాయి. ఇలా కింద వేయాల్సిన పని లేకుండా ఉంటాయి. ఇంట్లో చిన్నపిల్లలు ఆడుకునే వాళ్ళు ఉంటే బొమ్మలు అయితే చాలా చాలా ఉంటుంటాయి. వాళ్ళు ఎక్కడ పట్టినా బొమ్మలే కనిపిస్తూ ఉంటాయి మనకు. చెత్తలు దోస్తూ ఉన్నప్పుడు సోఫాల మీద, చైర్ల మీద అన్నీ అవే ఉంటాయి కదా. ఇలాగ వాళ్ళు రెగ్యులర్గా ఆడుకునేవన్నీ కూడా దీంట్లో వేసి మనం ఇచ్చామంటే వాళ్ళు నీట్గా ఎత్తి పెట్టుకుంటారు. ఇలాంటి ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి చూడండి. కొబ్బరిని కలర్ రాకుండా మంచిగా వైట్ కలర్లోనే ఉండేలాగా ఎండబెట్టుకోవడం కొంచెం కష్టమైన పనే. కాకపోతే ఇలా చేసుకున్నారంటే మంచిగా తెల్లగా ఎండుతాయి అనమాట.
ఫస్ట్ అయితే వాటిల్లో ఉండే వాటర్ని తడంతా కూడా కాటన్ క్లాత్తో తుడిచేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ వేసేసి రబ్ చేస్తున్నట్టుగా చేసి ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే పైన చిప్పలు ఉండడం వల్ల లేట్గా ఎండుతాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఫస్ట్ రోజు చిప్పతో పాటు ఎండబెట్టేసుకుంటే తర్వాతకి ఒక రోజుకి ఇది ఓపెన్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది అనమాట. అలా ఓపెన్ అయిన ప్లేస్లో ఇలా చాక్ కానీ ఏదైనా గట్టిగా ఉండేదాంతో ఇలా రౌండ్గా తిప్పుతున్నట్టు చేసామంటే వస్తుంది. ఒకవేళ రాలేదంటే కనుక ఇలా ముందు ఒకసారి రౌండ్గా చాక్తో తిప్పేసి ఆ తర్వాత పైన ఏదైనా గట్టిగా ఉండేదానితో లైట్గా ఇలా కొట్టాలన్నమాట.
ఈజీగా చిప్పల్లాగా ఊడొచ్చేస్తాయి, నీట్గా ఎండిపోతాయి.
ఈ రోజులలో మనం అన్నీ కూడా ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకుంటా ఉన్నాము. ఆన్లైన్లో ఏంటంటే ప్లాస్టిక్ బ్యాగ్స్ కాకుండా ఇలాగా పేపర్ బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదా. సో ఇవేంటంటే మనకి చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు, మల్టిపుల్ ఆర్గనైజర్స్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. వీటిని చాలా చోట్ల మనము వీటిని మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. అలాంటి ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడైతే ఈ బ్యాగ్ని చూసారు కదా, నేను ఇలాగా చిన్నగా కింద కట్ చేశాను, మిడిల్ పార్ట్ని మధ్యలోకి వేసేసాను, పైన పార్ట్ని మళ్ళీ డబల్ లేయర్గా అంటించేసాను. మీరు వీడియోలో క్లియర్గా చూడొచ్చు. ఇది ఫుల్ వీడియో ఉంది మన ఛానల్లో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. మనకైతే ఇవి మంచిగా క్లాత్ ఆర్గనైజర్స్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇల్లు గలీజ్ అవ్వకుండా మాటి మాటికి సర్దే పని లేకుండా చాలా బాగుంటాయి. ఇక్కడ రెండు మూడు స్పూన్ల బెల్లంని తీసుకోవాలి. తాటి బెల్లం ఉంటే ఇంకా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. దాన్ని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న పౌడర్ అయితే సొంటి మిరియాలు పౌడర్ చేసి దాంట్లో ఆవు నెయ్యి కలిపి పెట్టుకున్నాను అనమాట. సొంటి అంటే డ్రై అల్లం అనమాట, డ్రై జింజర్ అంటారు కదా అదనమాట. సో ఈ పౌడర్ని ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇక్కడ ఇది పౌడర్ లాగా ఉంది కాబట్టి నేను ఇంకొంచెం ఆవు నెయ్యి యాడ్ చేసి దీన్ని ముద్దలాగా చేసుకుంటున్నాను. ఇదేంటంటే మనకి మంచిగా చాక్లెట్స్ లాగా క్యాండీస్ లాగా రెడీ చేసుకోవచ్చు అనమాట. మీరు ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. తర్వాత దీన్ని ఇలాగా చేసుకున్న తర్వాత మీరు చిన్న చిన్న చాక్లెట్స్ లాగా చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఏవైనా అయిపోయిన ట్యాబ్లెట్ స్ట్రిప్స్ ఉంటాయి కదా వాటిలో పెట్టుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. కాసేపటికి గట్టిగా అయిపోతాయి, మనం తీస్తే చాక్లెట్ లాగా వస్తాయి అనమాట. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదంటే వాళ్ళకి ఎటువంటి అజీర్తి సమస్యలు ఉన్నా కూడా దగ్గు, జలుబు, కఫం లాంటివి పేర్కొన్న వాటికి చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వాళ్ళు చాక్లెట్ లాగా ఈజీగా తింటారు. ఇలాగా కాటన్ బాల్స్ ఉంటాయి కదా, మామూలుగా కాటన్ తీసుకొని బాల్స్ లాగా చేసేసి దానిపైన కొద్దిగా కొన్ని డ్రాప్స్ కంఫర్ట్ వేసేయండి. పిల్లలు అయితే రెగ్యులర్గా యూజ్ చేసే షూస్ ఉంటాయి కదా, సో ఇవైతే ఏంటంటే నల్లగా లేకుండా కొంచెం తెల్లగా అయిపోతూ ఉంటాయి. ఎంత కడిగినా సరే వైట్ కలర్లోకి కనిపిస్తూ ఉంటాయి, ఎందుకంటే రెగ్యులర్గా వాడడం వల్ల దుమ్మంతా పడిపోయి ఉంటుంది కాబట్టి. ఇలాగా కంఫర్ట్ వేసుకున్న ఈ దూదితో దానిపైన తుడిచేసుకొని లోపల కూడా ఒక దూదిని పెట్టేసేయండి. షూస్ చూసేదానికి మంచిగా నీట్గా కొత్తగా ఉంటాయి, లోపల ఎంత బ్యాడ్ స్మెల్ అంతా కూడా రాకుండా మంచి కంఫర్ట్ స్మెల్ తెలుస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళు రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి చెమట వాసన లేకుండా కంఫర్ట్ స్మెల్ తెలుస్తూ ఉంటుంది. ఇలా
అయితే ఒక స్పూను అలోవెరా జెల్ వేశాను. తర్వాత విటమిన్ ఈ క్యాప్సూల్స్ని ఒక రెండు క్యాప్సూల్స్ వేస్తూ ఉన్నాను అనమాట. ఇది వేస్తే మనకి ఏంటంటే స్కిన్ చాలా గ్లోయింగ్గా కనిపిస్తుంది. ఒకవేళ మీకు విటమిన్ ఈ పడదు స్కిన్కి అనుకునే వాళ్ళైతే స్కిప్ చేసేసి గ్లిజరిన్ వేసుకోండి ఆ ప్లేస్లో. తర్వాత కొంచెం ఒక స్పూను రోజ్ వాటర్ వేశాను. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఎంత బాగా మిక్స్ చేస్తే ఒక ఫోమ్ లాగా వస్తుంది అనమాట. ఇది రోజు మీరు నైట్ పడుకునే ముందు ఫేస్ వాష్ చేసుకొని జస్ట్ కొంచెం తీసుకొని ఫేస్కి అప్లై చేసేసుకొని పడుకోండి. మీ ఫేస్ అయితే మంచిగా న్యాచురల్గా గ్లో అవుతుంది. నైట్ క్రీమ్ అంటారు కదా, సో ఇది ఈ సీజన్లో మనకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఫేస్ కనే కాదు, మీరు చేతులకి ఇలాగ అప్లై చేసుకున్నా కూడా మీ స్కిన్ చాలా మంచిగా హైడ్రేట్గా ఉండడానికి యూజ్ అవుతుంది అనమాట.
ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఫేస్ పైన బాగా బ్లాక్ హెడ్స్ లాంటివి ఉండేవాళ్ళు కానీ స్కిన్ పైన మచ్చలు ఉండేవాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి.
ఇలాగా ఒక ఇంచు సైజులో ఉన్న అల్లంనైతే తీసుకొని పైన పొట్టు తీసేసుకొని ఒకసారి వాష్ చేసేసుకోండి. ఇదైతే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలాగ నీట్గా తీసేసుకున్న తర్వాత వాష్ చేసిన అల్లాన్ని దేనికైనా చాకుకు కానీ లేదంటే ఏదైనా సూది లాంటి దానికి కుచ్చేసి లైట్గా కాల్చుకున్నట్టుగా చేసేయండి. ఇలా కొంచెం కాలిస్తే సరిపోతుంది, ఒక వన్ టూ సెకండ్స్ కాల్చిన తర్వాత దానిపైన చిటికెడు సాల్ట్ వేసేసి మీరు బుగ్గకు పెట్టుకొని నా దాని రసం మింగుతూ ఉన్నారనంటే మీకు దగ్గు జలుబు ఎంత హెవీగా ఉన్నా కూడా తొందరగా తగ్గిపోతాయి. ఇంకొకటి జర్నీ చేసేటప్పుడు వామిటింగ్ సెన్సేషన్ ఉన్నా కూడా ఇది చాలా వరకు కంట్రోల్ చేస్తుందన్నమాట. మనకి లోపల ఉండే కఫం అంతా కరుగుతుంది, దగ్గు అయితే చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. దగ్గి దగ్గి కడుపు నొప్పి వస్తుంది, గుండె నొప్పి వస్తుంది అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా. కిచెన్లో సింక్ రోజు రోజు కడుగుతూ ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ డర్టీగా అవుతూనే ఉంటుంది. ఎందుకంటే మనం గిన్నెలు వేస్తూ ఉంటాం, రోజు తినేవన్నీ వేస్తూ ఉంటాం కాబట్టి ఆయిల్ అదంతా పడి జిడ్డుగా అవుతూ ఉంటుంది. కొంతమందికి బ్యాడ్ స్మెల్ రావడంతో పాటు లోపల పైపులన్నీ కూడా వాటర్ ఎక్కువగా బ్లాక్ అవుతూ ఉంటుంది, ఊరికే ఆ సింక్లో నీళ్ళు పోకుండా ఉండే ప్రాబ్లం ఎదురవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా వీక్లీ వన్స్ అన్నా నీట్గా క్లీన్ చేసుకుంటా ఉండండి. ఫస్ట్ అయితే డిష్ వాషర్తో మొత్తం నీట్గా క్లీన్ చేసిన తర్వాత బేకింగ్ సోడాని పసుపుని వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి నిమ్మకాయ పిండేసి ఒకసారి ఇదంతా కూడా మంచిగా సింక్ అంతా కూడా స్ప్రెడ్ చేసేయండి. దీనివల్ల బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండడంతో పాటు మనము హాట్ వాటర్ వే వేడి చేసుకున్న నీళ్ళని మొత్తం కూడా స్ప్రెడ్ చేసేయాలన్నమాట. ఈ హాట్ వాటర్ వల్ల పైపులో ఏదైనా బ్లాక్ అయిపోయి ఉన్నా కూడా ఆ వేడికి లోపల పైపులంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. బ్లాక్ అవ్వకుండా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ రాదు. ఇలాగ ఫోర్క్ను అయితే తీసుకొని దాన్ని కొంచెం హీట్ చేసేసి బాటిల్కి హోల్స్ పెట్టేసేయండి. మీకు ఎన్ని కావాలో చూసుకొని పెట్టేసుకోండి. నేనైతే రౌండ్ ఒక టూ లైన్స్ వేసాను అనమాట. తర్వాత ఇక్కడ బాటిల్కి కింద ఉండే పార్ట్ని కట్ చేసేసుకోవాలి. పైన ఉండే పార్ట్ని కూడా ఇలాగ మనం హో ఎక్కడికైతే హోల్స్ పెట్టామో ఆ ప్లేస్ వరకు ఇలాగ కట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఈ రెండు పార్ట్లని యూజ్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు ఈ కింద ఉండే పార్ట్లోకి రాళ్ళ ఉప్పు వేసుకోవాలి, రాక్ సాల్ట్ అంటారు కదా, సో అది వేసుకొని దాంట్లోకి కొంచెం డెటాల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక కర్పూరం బిళ్ళని ఇలాగా తీసుకొని పౌడర్ చేసేసుకొని దాంట్లోనే కొంచెం జవాదుని కూడా యాడ్ చేసేసుకొని ఇది పైన పెట్టేసి మీరు ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కటి ఇలాగా పెట్టారంటే, వాష్రూమ్లో పెట్టుకున్నారంటే రూమ్ ఫ్రెషనర్లతో పని లేకుండా మంచి స్మెల్ ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి. Thank you. రాళ్ళ ఉప్పు అనేది ఇలాగ బాటిల్లో వేసి స్టోర్ చేసుకుంటున్నప్పుడు కిందంతా కూడా తడిలాగా అయ్యి ముద్దలాగా అవుతుంది, ఒక్కొక్కసారి వాటర్ లాగా కూడా అవుతూ ఉంటుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, బాటిల్ కిందంతా కూడా తడిగా పట్టేసుకునింది కదా. సో ఇలా అవ్వకుండా ఉండాలి అంటే మనందరి దగ్గర కొబ్బరి చిప్పలు అయితే అవైలబుల్ ఉంటాయి కదా. సో రెండు ముక్కల్ని తీసి ఆ ఉప్పులో వేసుకున్నారు అంటే ఉప్పు ఎప్పుడు ఇలా తడిగా వాటర్ లాగా అవ్వకుండా డ్రైగా ఉంటుందన్నమాట. ఇలాంటి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఒకటి రెండు ఆనియన్స్ కట్ చేస్తున్నప్పుడు అయితే పర్వాలేదు, కానీ కొంచెం ఎక్కువ ఆనియన్స్ కట్ చేస్తున్నప్పుడు కళ్ళలో వాటర్ అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి, కళ్ళు తెరచలేము, చాలా మంటగా నొప్పిగా ఉంటాయి, ఇంకోటి వాటర్ కారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా పక్కన ఒక గ్లాస్లో వాటర్ పెట్టుకొని మీరు ఆనియన్స్ కట్ చేస్తూ ఉండండి. ఇలా చాకును అప్పుడప్పుడు వాటర్లో ముంచి తీస్తూ ఉండండి, ఘాట్ అంతా కూడా వాటర్లోకి వెళ్ళిపోద్ది అనమాట.
ఇంకోటి ఏంటంటే ఆనియన్స్ మనం ఎక్కువ కట్ చేసుకున్నా మిగిలిపోయాయి అనుకున్నప్పుడు వాటిని బయట పెడితే డ్రై అయిపోతాయి, ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్ అంతా కూడా గలీజ్ స్మెల్ వస్తుంది అనమాట. అలా అవ్వకుండా మంచిగా మనం బయటనే స్టోర్ చేసుకోవాలంటే ఇలాగా ఉన్న ఆనియన్స్ పైన కొంచెం మనం వంటలో వాడే నూనె ఉంటుంది కదా, దాన్ని అప్లై చేసి పెట్టండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరమే లేదు, బయట పెట్టినా కూడా మంచి ఫ్రెష్గా ఉంటాయి. మీకు అసలు ఆనియన్ బ్యాడ్ స్మెల్ తెలియకుండా ఉంటుంది అనమాట. ఇది రిక్వెస్టెడ్ వీడియో అనమాట, చాలామంది అడిగారు. ఇలాగ మనమైతే గోల్డ్ చైన్స్ రెగ్యులర్గా వేసుకుంటాం కదా, రెగ్యులర్గా వేసుకునేవి అయినా లేదంటే అప్పుడప్పుడు ఫంక్షన్స్ ఉన్నప్పుడు చిన్నపిల్లలకి వేస్తూ ఉంటాము, జెంట్స్ కూడా వేసుకుంటూ ఉంటారు కదా. వాళ్ళకి ఏంటంటే అలవాటు లేక దాన్ని చిన్నపిల్లలు అయితే తీసి పడేయడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు. అలా వాళ్ళు తీసినా ఊడి రాకుండా లేదంటే కొక్కి దగ్గర నుంచి అది జారిపోతుందేమో మీరు భయంతో ఉంటే కనుక ఇలాగా మనకి ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, ఇయర్ రింగ్స్ బ్యాక్ సైడ్ ఉండే దాన్ని తీసుకొని ఇలాగ హుక్కు పెట్టేసామనంటే అది అస్సలు బయటికి రాదనమాట. పిల్లలు దాన్ని తీసినా కూడా ఊడి రాదు, పొరపాటున కూడా ఊడిపోకుండా నీట్గా ఉంటుంది, మనకి జ్యువెలరీ సేఫ్గా ఉంటుంది అనమాట. ఇలా ట్రై చేయండి. లేదు ఇంకా రెగ్యులర్గా వేసుకుంటాము ఇలాగ అది అనుకుంటే కనుక ఇలాగ ప్లాస్టర్ ఉంటుంది కదా, ట్రాన్స్పరెంట్ టేప్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ ఆ కొక్కికి వేసేయండి. ఇంకా మీకు మీరు దాన్ని బలవంతంగా తీసేదాకా ఊడి రాదనమాట. ఇలాగా ఒక కర్చీఫ్ని కానీ లేదంటే ఏదైనా కాటన్ క్లాత్ని కానీ తీసుకొని దాంట్లోకి కొంచెము బియ్యంని వేసేయండి. దానితో పాటు ఒక కర్పూరం బిళ్ళని కూడా తీసుకొని ఇలాగ పౌడర్ చేయండి. పచ్చ కర్పూరం అయితే చాలా బెటర్, మీ దగ్గర అవైలబుల్ లేకపోతే నార్మల్దైనా వేసేసుకొని ఇలాగా దీన్ని అయితే టై చేసేయండి. ఇలా చేసింది దేనికోసం అని అంటే మామూలుగా ట్రావెల్ చేసేటప్పుడు జర్నీస్లో చాలామందికి కార్ స్మెల్ పడక వామిటింగ్స్ అవుతూ ఉంటుంది. కార్ అనే కాదు బస్సులో వెళ్ళినా కూడా కొంతమందికి పడదనమాట. ఆ జర్నీ స్టార్ట్ అయ్యే ముందే హెడేక్ స్టార్ట్ అవుతూ ఉంటుంది, ఇంకా ఎక్కిన తర్వాత వామిటింగ్ ఫీల్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి బెస్ట్ ఐడియా అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక స్పూన్ పెరుగుని తీసుకొని ఇలా స్మాష్ చేసుకొని తర్వాత జస్ట్ పించ్ ఆఫ్ ఈనో వేసుకోండి. జస్ట్ పించ్ అంటే పించ్. అలా వేసుకున్న రెండింటిని బాగా మిక్స్ చేసేయండి. మీకు ఎంత క్వాంటిటీ చూ కావాలో చూసుకొని మళ్ళీ ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఒకసారి ట్రయల్ వేయండి, మీకు వర్కౌట్ అయింది అని అంటే మళ్ళీ మీకు కావాల్సినంత చేసుకోండి. దేనికోసం అంటే చుండ్రు ఎక్కువగా స్ప్రెడ్ అయ్యి బాగా పెచ్చులు పెచ్చులుగా లేసి తలపైన తెల్లగా కనిపిస్తూ షోల్డర్ పైన రాలుతూ ఫేస్ పైన పింపుల్స్ అన్నీ వస్తున్నాయి, చాలా దారుణంగా ఉంది అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. స్కాల్ప్కి అంతా మంచిగా పట్టించేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉండిచ్చేసి తర్వాత హెడ్ బాత్ చేసేయండి. మీకైతే చుండ్రు చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఇలాంటి సోప్ పౌచెస్ అయితే మనం సోప్ యూజ్ చేసుకుంటాము, పౌచ్ పడేస్తాం కదా, వీటిని చాలా చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇక్కడైతే నేను ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ మన శానిటరీ ప్యాడ్స్ ఉంటాయి కదా, సో దాన్ని అయితే ఒక పార్ట్గా ఇలాగ కట్ చేసుకోవాలి. దానిపైన కొంచెం కంఫర్ట్ని వేసేసుకోవాలన్నమాట. ఇది మల్టీపర్పస్ అనమాట, చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి, అది అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత దాంట్లో మనం సోప్ పౌచెస్లో దీన్ని పెట్టేసి, ఇది ఎక్కడ యూజ్ చేస్తామంటే మిషన్లో డ్రమ్ కొంచెం మనకి బ్యాడ్ స్మెల్ లాగా అనిపిస్తుంది కదా బట్టలు వాష్ చేసి మనం డోర్ వేసి పెడితే, అలాంటప్పుడు ఇలాగా ఇది పెట్టేసి పెట్టండి, మీకు లోపల కూడా మంచి కంఫర్ట్ స్మెల్ తెలుస్తుంది అనమాట. వాష్ చేసేప్పుడు బయటకు తీయండి, మళ్ళీ పెట్టుకోండి.
Five litre pressure cooker అయితే స్టీల్లో తీసుకున్నాను అనమాట. ఇది కంప్లీట్ స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. సో ఇది ఎవరికైనా యూజ్ అవుతుందని వీడియో షేర్ చేస్తూ ఉన్నాను. ఎవరైనా కుక్కర్ తీసుకోవాలనుకుంటే ఇప్పుడు అల్యూమినియం మానేసి అందరం కూడా స్టీల్ కానీ ఇత్తడి వాటికి కానీ మారిపోదామని చూస్తున్నాం కదా, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని షేర్ చేస్తూ ఉన్నాను. సో ఇదైతే ఫైవ్ లీటర్ అనమాట, మంచిగా ఉంది. ఇది నేను వెడల్పుగా ఉండేలాగా తీసుకున్నాను అనమాట, హైట్ ఎక్కువ లేకుండా. ఇంకా కిచెన్ మనకి కౌంటర్ టాప్ హైట్ ఉన్నప్పుడు గిన్నెలు కూడా హైట్ ఉంటే కొంచెం చేయి నొప్పి వస్తూ ఉంటుంది కలిపినప్పుడు. ఇది ఇండక్షన్ బేస్ ఉంటుంది కదా, సో ఇక్కడ చూడండి ఎంత వెడల్పుతో ఉందో, నా జానకన్నా పెద్దగా ఉంది. హ్యాండిల్స్ దగ్గర రెండు స్క్రూలు ఇచ్చారు. ఇలాగే హ్యాండిల్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా స్ట్రాంగ్గా నిలబడేలాగా స్టీల్తో ఇచ్చారనమాట. ఇక్కడ ఇక ప్రెషర్ వాల్ ఉంటుంది, అది మనకి లోపల ప్రెషర్ ఎక్కువ ఉన్నప్పుడు పైకి నిలబడి ఉంటుంది. దాన్ని బట్టి మనం ప్రెషర్ తగ్గిపోయినప్పుడు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. నేనైతే ఫస్ట్ ఇక్కడ బెల్లమన్నం చేశాను, చాలా సూపర్గా వచ్చింది. టూ విజిల్స్కే అస్సలు అడుగంటడం లేదు. తీసుకోవాలి అనే ఆలోచన ఉండేవాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇలాగా ఒక గ్లాస్లోకి అయితే వాటర్ తీసుకొని దాంట్లోకి కొంచెం అంటే కొంచెము షాంపూని యాడ్ చేసుకోండి. ఆ వాటర్లో బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత దాన్ని అయితే స్ప్రే బాటిల్లోకి వేసి పెట్టుకోండి. ఇలాగా స్ప్రే బాటిల్లోకి వేసుకున్న మీ వాటర్ అయితే చాలా రోజులు వస్తుంది అనమాట. మనం రెగ్యులర్గా వంట చేస్తున్నప్పుడు బ్యాక్ సైడ్ టైల్స్ మీద అంతా కూడా కర్రీ మరకలు అంతా ఆయిల్ మరకలు అంతా పడతా ఉంటాయి కదా. సో వాటిని ప్రతిసారి మనం స్టవ్ క్లీన్ చేయలేము, అలాగే వదిలేస్తాము. అవి గట్టిగా స్ట్రా హార్డ్గా అయిపోయి మనకి మళ్ళీ గట్టిగా రుద్ది కడగాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలంటే మనం వంట అయిపోయిన ప్రతిసారి ఇలాగా ఈ వాటర్ని ఒకసారి స్ప్రే చేసేసి టైల్స్ పైన కానీ స్టవ్ పైన కానీ మంచిగా నీట్గా కాటన్ క్లాత్తో తుడిచేసుకోండి. మీకు పని అప్పటిదప్పుడు అయిపోద్ది అనమాట. ఇంకోటి, రాత్రి పడుకునే ముందు ఇలాగా ఈ వాటర్ని ఇక్కడ కౌంటర్ టాప్ పైన కూడా వేసేసి మంచిగా నీట్గా తుడిచిపెట్టుకోండి. మార్నింగ్కి మీకు మంచి స్మెల్ ఉంటుంది. ఆ ప్లేస్లో బల్లులు బొద్దింకలు తిరగకుండా ఉంటాయి. ఆ వాటర్లోకి ఒక కర్పూరం బిళ్ళను వేసుకున్నారంటే ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ప్రెషర్ కుక్కర్లో పప్పు చేస్తున్నారా? అయితే వీడియో మీకోసమే, ఖచ్చితంగా చూడండి. చాలా మటుకు చాలామంది కూడా పప్పు తింటే గ్యాస్ వస్తుంది, పప్పు తింటే గ్యాస్ వస్తుంది అనుకుంటారు. కానీ అసలు ప్రాసెస్లో చేయడం మర్చిపోతున్నారనమాట. పాతకాలంలో గిన్నెలలో ఉండేవాళ్ళు పప్పుని కూడా. కానీ ఇప్పుడు ఏంటంటే మనము తొందరగా అయిపోతుంది ఈజీ ప్రాసెస్లో చేయడం కోసం కుక్కర్లో వేస్తాము. ఈ కుక్కర్లో వేయడం వల్లనే గ్యాస్ ట్రబుల్ వస్తుంది. మనం బియ్యం నానబెడితే అన్నం ఎంత మెదుపుగా వస్తుందో ఇలాగే పప్పును కూడా ఒక అర్ధగంట కానీ మీకు వీలైతే గంట కానీ నానబెట్టుకొని చేసుకున్నారంటే మీకు అస్సలు గ్యాస్ ట్రబుల్ అనే సమస్య ఉండదు. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకొకటి, మనం పప్పు పోపు వేసుకున్న తర్వాత పప్పులో కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, మీకు గ్యాస్ ట్రబుల్ సమస్యలు ఉండవన్నమాట. ఇంకోటి ఏంటంటే పప్పు పొంగకుండా కుక్కర్లో నుంచి బయటికి రాకుండా ఉండడం కోసం గ్లాసులో గిన్నెలు స్పూన్లు పెడతా ఉంటాం, అవన్నీ అవసరం లేదు. ఒక చుక్క నూనె వేస్తే సరిపోతుంది. ఇలాగ బనియన్స్ వచ్చే వాటికైతే జిప్ లాక్ ఇస్తున్నారు. సో ఇదైతే చాలా బాగా మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇలాగా దీనికి జిప్ ఉంటుంది కాబట్టి అందులో పెద్ద సైజు ఉంది కాబట్టి మనం చక్కగా వాడుకోవచ్చు అనమాట. మనం ఇంట్లో కూరగాయల కోసం కవర్లను అయితే ఎత్తిపెట్టుకుంటూ ఉంటాం. చూడండి ఎంత గందరగోళంగా ఉన్నాయో. దీంట్లోకి బల్లులు బొద్దింకలు అన్నీ దూరుతూ ఉంటాయి, బూజులు వస్తూ ఉంటాయి. అలా అవ్వకుండా నీట్గా ఉండాలంటే మంచిగా దీంట్లో పెట్టేసుకొని మనము దీనికి ఇలాగా సీల్ చేసేసామంటే నీట్గా ఉండిపోతాయి. మనకు కావాల్సినప్పుడు తీసుకోవచ్చు, లేదంటే సైడ్లో ఉండిపోతాయి. ఇది ఆర్గనైజ్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఒక సైడ్లో ఇలా గోడకు నిలబెట్టేసామంటే తక్కువ స్పేస్లో ఉండిపోతుంది, అంత మెస్సి మెస్సీగా అవ్వకుండా ఉంటుంది. ఒక్క స్పూన్ నిమ్మరసంతో మీ పాదాలు అయితే తలతలా మెరిపించేసుకోవచ్చు, పార్లర్తో అవసరమే లేకుండా. ఒక గిన్నెలోకి అయితే కొంచెం షాంపూని తీసుకోండి, దాంతోపాటు కొంచెం బేకింగ్ సోడాని అలాగే నిమ్మరసాన్ని తీసుకోండి. ఇలాగా ఇవి మూడు కలుపుకొని మంచిగా మిక్స్ అయ్యేలాగా చేసుకున్న తర్వాత మీకైతే ఎండలో తిరిగినప్పుడు ట్యాన్ అయిపోతూ ఉంటాయి కదా, అచ్చులు పడిపోతూ ఉంటాయి కాళ్ళకి కానీ చేతులకి, వాచులు, గాజులు అచ్చులు, బ్లౌజులు అచ్చులు ఇలాగా ఆడవాళ్ళకైతే ఎక్కువగా అవుతూ ఉంటాయి కదా. ఇలాంటివన్నీ కూడా పోగొట్టుకోవాలంటే ఇలా ఇది అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే ఉండిచేసి తర్వాత టూత్ బ్రష్తో కానీ లేదంటే మన స్క్రబ్బర్తో కానీ ఇలాగా బాగా రుద్దేసుకొని తర్వాత వాష్ చేసుకున్నారు అంటే మీ కాళ్ళు అయితే మీరే నమ్మలేరు, అంత బాగా అంత నీట్గా వచ్చేస్తాయి అనమాట. ఎంత మురికిగా ఉన్న పాదాలైనా సరే మంచిగా తెల్లగా వస్తాయి. బ్యాక్ సైడ్ మడమ దగ్గర ఉండే పగుళ్ళు కూడా పోతాయి అన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఈ ఒక్క బాటిల్ ఉంటే మీ ఇంట్లో సరిపోతుంది. మీ ఇల్లు అయితే చాలా నీట్గా మంచి సువాసనతో రావడమే కాదు, బల్లులు బొద్దింకలు కూడా రాకుండా ఉంటాయి. దానికోసం అయితే గ్లాస్లోకి ఇలాగా వాటర్ తీసుకొని ఒక కర్పూరం బిళ్ళనైతే ఇలా పౌడర్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం డెటాల్ని యాడ్ చేసేసుకొని దాంట్లో మంచి స్మెల్ కోసం కొంచెం కంఫర్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి ఇవి బాగా కలిపిన తర్వాత స్ప్రే బాటిల్లోకి వేసేసుకోవాలి. ఇలా మీరు ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది, మీకు నెలల తరబడి కూడా ఈ లిక్విడ్ వస్తుందన్నమాట. సో ఇలాగా మీరు రోజు నైట్ కిచెన్లో అంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి ఫైనల్గా స్టవ్ పైన, కౌంటర్ టాప్ పైన, బ్యాక్ సైడ్ టైల్స్ మీద మొత్తం స్ప్రే చేసేసి ఇలాగా తుడిచిపెట్టుకున్నారు అంటే daily ఇలా రెగ్యులర్గా చేయడం వల్ల చిన్న చిన్నగా తిరిగే బొ బల్లులు, బొద్దింకల పిల్లలు ఇలాంటివి రాకుండా ఉంటాయి. అలాగే సింక్లో, వాష్ బేసిన్లో కూడా కొంచెం లిక్విడ్ని వేసేసి పెట్టేసేయండి. ఈ కర్పూరం ఘాటు స్మెల్కి అయితే రావన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా హెవీ వర్క్ ఉండే శారీలు, హెవీ బార్డర్ ఉండే శారీలు, లేదంటే జారుడు చీరలు ఇలాంటివి మనం హ్యాంగింగ్ చేసినప్పుడు పడిపోతూ ఉంటాయి కదా, అలా పడిపోకుండా ఉండాలంటే ఇలాగా హ్యాంగర్కి అయితే పెట్టేసుకోండి, నీట్గా ఉంటాయి. మీరు ఎంత బరువు చీరలు పెట్టినా కూడా ఫోల్డింగ్స్ పోకుండా ఉంటాయన్నమాట. ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఒక ఫోల్డింగ్ వేసేసి తర్వాత ఇంకో మిగిలిన చీరను తీసుకొని దాని మీద వేసేయాలన్నమాట. మీకు ఈజీగా అర్థమయ్యేలాగా ఈ చీరను చూపిస్తాను చూడండి. అలాగే శారీతో పాటు బ్లౌజ్ కూడా పెట్టేసుకోవాలి. పట్టు చీరలు అయితే కనుక శారీ పెట్టికోట్స్ బ్లౌజ్ కూడా దాంతోపాటే పెడతాం కదా. సో అలాంటివి పెట్టుకోవాలంటే ఇలాగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. ఫస్ట్ హాఫ్కి ఫోల్డ్ చేసి మిగిలిన హాఫ్ని దాని మీద నుండి ఇలా వేసి మీరు హ్యాంగ్ చేసుకున్నారంటే మీరు ఎట్లా చేసినా కూడా ఫోల్డింగ్స్ పోవు, జారిపోవు, కింద పడడం లాంటివి జరగవు. అలాగే దానితో పాటే జాకెట్ కూడా ఉంటుంది, శారీ పెట్టికోట్ కూడా ఉంటుంది. ఇలాగా వాడేసిన నిమ్మకాయలు కానీ లేదంటే నిమ్మకాయలలో జ్యూస్ ఉంటే కొంచెం ఇలాగా పిండేస్తున్నాను. ఒకటి వాడింది, ఒకటి వాడింది. తర్వాత పసుపు కొంచెము, అలాగే సాల్ట్ కొంచెం వేసేసుకొని దాంట్లోకి కొంచెము డిష్ వాషర్ని యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మంచిగా నిమ్మకాయలను అయితే ఇలాగ బాగా పిసికేసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని అయితే బాటిల్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులైనా కూడా ఇది మంచిగా నిల్వ ఉంటుంది. ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. మనకైతే ఇంట్లోనే డిష్ వాషర్ రెడీ అయిపోతుంది అనమాట. ఇదేంటంటే మనకి నాన్ వెజ్ చేసుకునే టైంలో ఎక్కువగా అన్ని బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి, కొంచెం నీచు వాసన వస్తుంది. చేపలు లాంటివి చేస్తే ఇంకా గలీజ్ స్మెల్ వస్తుంది కదా. అలాంటి టైంలో ఇంకా గిన్నెలు ఎక్కువగా షైనీగా ఉండడం లేదు, బాగా మురికిగా అట్లా అంటే నల్లగా కనిపిస్తున్నాయి, బాగా తెల్లగా రావడం లేదు అనుకున్నప్పుడు అప్పుడప్పుడు ఇలాగా లిక్విడ్తో చేసుకున్నారు అని అంటే చాలా మంచిగా తెల్లగా వస్తాయి గిన్నెలు. దాంతోపాటు మంచి వాసనతో కూడా ఉంటాయి, హైజీన్గా కూడా ఉంటాయి అన్నమాట. సో ఇలాగా అప్పుడప్పుడు ట్రై చేస్తానండి. అంటే వీక్లీ వన్స్ ఇలాగా కడుగుతూ ఉండండి ఈ లిక్విడ్తో, మంచిగా ఉంటాయి. ఇలాగా ఒక గిన్నెలోకి అయితే కొంచెం కొబ్బరి నూనె అంటే ఒక స్పూన్ కొబ్బరి నూనె, ఒక స్పూన్ అలోవెరా జెల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇవి రెండింటిని బాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనము ఎంత బాగా కలిపితే ఇది అంత మంచిగా జెల్లీ లాగా ఒక క్రీమ్ లాగా ఫామ్ అవుతుంది అనమాట.
చూ ఇక్కడ లైవ్లో చూడండి మీరు, నేను కలుపుతూ ఉన్నప్పటికీ ఎలాగ ఫామ్ అవుతుందో మంచిగా జెల్లీ జెల్లీగా కనపడుతుంది. దీన్ని మీరు ఎన్ని రోజులైనా కూడా స్టోర్ చేసేసుకోవచ్చు, బయటనే పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఇది రెండు రకాలుగా యూజ్ అవుతుంది. ఒకటి ఏంటంటే మనకి కండిషనర్ లాగా యూజ్ అవుతుంది, హెయిర్ కండిషనర్ లాగా ఒకటి యూజ్ అవుతుంది. ఇంకోటి హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకునేటప్పుడు క్రీమ్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా, అలా కెమికల్స్ వాడకుండా జుట్టు పాడవకుండా మంచిగా ఇలాగా చేసుకున్నారు అంటే మీకు రెండు రకాలుగా యూజ్ అవుతుంది అనమాట. మనకి కండిషనర్స్ కూడా మనం బయట కొనే పని లేకుండా ఇలాగ ప్రిపేర్ చేసుకుని ఒకసారి పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇలాగ ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి కొంచెం బేకింగ్ సోడాని అలాగే దానితో పాటు కొద్దిగా కొబ్బరి నూనెను కూడా యాడ్ చేసేసి ఇవి రెండు బాగా కలిసేలాగా ఒకసారి ఇలాగా మంచిగా కలిపేసుకోండి. ఏంటంటే మోచేతుల దగ్గర, మోకాళ్ళ దగ్గర, గిరకల దగ్గర చాలా మందికి నల్లగా అయిపోతూ ఉంటుంది. కొంతమందికి అయితే మరీ హార్డ్గా అయిపోయి చిన్న చిన్న కురుపుల్లాగా కనిపిస్తూ ఉంటుంది, అంత గలీజ్గా అయిపోద్ది అనమాట. పిల్లలకి ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది, పెద్దవాళ్ళలో ఇంకా వచ్చేటప్పటికి అది ఇంకా బాగా ముదిరిపోయినట్టుగా అయిపోద్ది అనమాట. అలా పో అదంతా నీట్గా పోయి మంచిగా స్కిన్ సాఫ్ట్గా స్మూత్గా వైట్గా రావాలంటే ఇలాగా తయారు చేసుకున్న దాన్ని అప్లై చేసేసి వాష్ చేసుకోండి, మంచి తెల్లగా వస్తుంది. బాత్రూంలో స్మెల్ రావడం కోసం, మంచి స్మెల్ కోసము ఓడోనిల్స్ ఇలాంటివన్నీ కూడా రూమ్ ఫ్రెషనర్లు ఇలాంటివన్నీ వాడుతూ ఉంటాం కదా. సో వాటన్నిటితో పని లేకుండా జస్ట్ సింపుల్గా ఈజీగా ఇలాగైతే పెట్టేసుకోండి. మీకైతే మంచి స్మెల్కి స్మెల్ ఉంటుంది, బల్లులు బొద్దింకల ప్రాబ్లం అయితే అస్సలు ఉండదనమాట. సో ఇలాగైతే నాఫ్తలిన్ బాల్స్ని తీసుకొని ఒక జిప్లాక్ కవర్లో అయితే వేసేసుకోండి. అలాగే దానితో పాటు కొంచెము రాక్ సాల్ట్ కూడా వేసుకోండి. ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఉన్నా కూడా బాత్రూంలో మనకి ఎక్కువగా ఉంటుంది కాబట్టి సాల్ట్ పెట్టుకోవడం అది చాలా మంచిదనమాట. సో ఇలాగ నాఫ్తలిన్ బాల్స్ సాల్ట్ వేసి పెట్టేసుకోండి. ఇక్కడ హోల్స్ పెట్టేసుకోండి జిప్లాక్ కవర్కి. అప్పుడు దీంట్లో నుంచి స్మెల్ రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. బల్లులు బొద్దింకలు చాలా మందికి బాత్రూంలలో కనపడతా ఉంటాయి, అలాంటి ప్రాబ్లం కూడా లేకుండా ఉంటుంది అనమాట. ఇలాగా హ్యాంగ్ చేసుకోవచ్చు, అక్కడనే కాదు మామూలుగా కూడా ఎక్కడైనా కూడా రూమ్లలో ఎక్కడైనా బ్యాడ్ స్మెల్ వచ్చే ప్లేసెస్లో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా దాదాపు అందరూ పేపర్ కప్లని టీ తాగడానికే వాడుతూ ఉంటారు కదా. సో ఇలాంటి పేపర్ కప్లతో చాలా బాగా మంచి ఐడియాస్ చేసుకోవచ్చు. దాంట్లో ఒక ఐడియా అయితే నేను షేర్ చేస్తా ఉన్నాను. ఇలాంటి పేపర్ కప్ని అయితే ఒకటి తీసుకొని దాంట్లో కొంచెం రైస్ వేసేయండి. ఇది చాలా బెస్ట్గా వర్క్ అవుతుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి. తర్వాత ఒక కర్పూరం బిల్లని పౌడర్ చేసి వేసుకోండి. ఈ రెండింటిని మీరు రూమ్ ఫ్రెషనర్గా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఇంకా బాగా మంచి స్మెల్ కావాలంటే దాంట్లో కొంచెం కంఫర్ట్ వేసుకోండి. మామూలుగా అయితే బియ్యంలో కర్పూరం వేసి పెట్టేయండి చాలు. ఆ స్మెల్ పీలుస్తుంటే మనకి హెల్త్ కూడా మంచిది, దోమలు ఎక్కువగా తిరగకుండా ఉంటాయి రూమ్లో. మనకి ఎటువంటి రూమ్ ఫ్రెషనర్లతో పని లేకుండా సరిపోతుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.